పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర గ్రామ పంచాయతీ సర్పంచ్, వైస్ సర్పంచులపై తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు నిరాధారమని వైస్ సర్పంచ్ భూపతిరాజు శ్రీనివాసరాజు ఘాటుగా విమర్శించారు. మా గ్రామ అభివృద్ధి పనులన్నీ పంచాయతీ తీర్మానాలతో, ప్రజల మద్దతుతోనే జరిగాయి. ఏ పనిని అడ్డుకోలేదు, ప్రతి కాంట్రాక్ట్ పనికి సహకరించామని ఆయన తెలిపారు. టీడీపీ గ్రామాధ్యక్షుడు గంటా వాసు సర్పంచ్కు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా స్వయంగా పనులు చేయించుకొని బోర్డు తీర్మానం లేకుండానే బిల్లులు పెట్టమని ఒత్తిడి చేయడం తగదని వైస్ సర్పంచ్ తీవ్రంగా విమర్శించారు. కొత్త కరెంట్ ట్రాన్స్ఫార్మర్ విషయంలో తన స్వలాభం కోసం పనిచేశానని చేసే ఆరోపణలు హాస్యాస్పదమని ఆయన పేర్కొన్నారు. కాంట్రాక్ట్ పనులు చేయకుండా అడ్డుకోవడం, బెదిరింపులు చేయడం టీడీపీ నాయకులు పనిగా మారింది. ప్రజలకు ఉపయోగపడే విధంగానే మేము ప్రతి పని చేస్తున్నాం. నేను 10 సంవత్సరాలుగా ఈ బోర్డులో ఉన్నాను. ఇప్పటి వరకు ఎటువంటి ఆరోపణలు లేవు. అవసరమైతే బహిరంగ చర్చకు సిద్ధమని శ్రీనివాసరాజు సవాల్ విసిరారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే ప్రోటోకాల్ పాటించకపోవడం, సభల్లో మైక్ ఇవ్వకపోవడం వంటి వ్యవహారాలతో అనుమానానికి గురవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశంపై ఇప్పటికే జిల్లా కలెక్టరేట్లో అధికారిక ఫిర్యాదు చేసినట్లు ఆయన వెల్లడించారు.
రాజు వెంకట శ్రీనివాసరాజు అండి. నేను ఈ పంచాయతీలో ఉప సర్పంచ్గా చేస్తున్నానండి. కొన్ని ఎలిగేషన్ చేశారు గ్రామ అధ్యక్షుడు కానీ వార్డు మెంబర్ గారు కానీ, కానీ అందులో ఏది వాస్తవం లేదండి. వాస్తవం ఉంటే కనుక వాళ్ళు చెప్పిన దాంట్లో నిరూపిస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ కానీ చింతపల్లి రామకృష్ణ గారు కానీ చేసిన ఎలిగేషన్స్ ఏదైనా ఒకటి నిజమైతే ముఖాముఖిగా పంచాయతీ గారు చర్చించవచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, చర్చించడానికి సిద్ధం. అందులో నిజం ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు దేనికి సిద్ధంగా ఉన్నారు? వాళ్ళు చెప్పిన ఎలిగేషన్స్ నా మీద అభియోగాలు చేశారండి. ఒకటి, ట్రాన్స్ఫార్మరు పెట్టించుకున్నానన్నారు. ట్రాన్స్ఫార్మర్కి 3 ఫేస్ కరెంటుకి వైర్లు మొత్తం నేను డిపాజిట్ చేశానండి ఎలక్ట్రిసిటీ బోర్డుకి. నెక్స్ట్ అదే నా ఇంటికాడ ఒక 7 ఏసీలు ఒక లిఫ్ట్ ఉందండి. ఇంత కేవీ కావాలంటే అంత కేవీకి డబ్బు డిపాజిట్ చేశానండి. చేస్తే ఏదో ట్రాన్స్ఫార్మర్ ఒక ప్లేస్లో అన్నారు, గుడికి చివరిలో అంటే ఒకళ్ళు వచ్చి కొంచెం ఎదర పెట్టమన్నారు. ఎదర పెట్టమంటే ఇక్కడ గుడికి ఇబ్బందిగా ఉంటుందంటే ఇంకో చోట పెట్టారు. దాని దిమ్మ కట్టిన డబ్బులు కూడా నా సొంత డబ్బులు ఇచ్చానండి, ఒక చోట నుంచి ఒక చోట మారిస్తే. లేకపోతే మాకు ఆపారు, కాంట్రాక్టర్ని బెదిరిస్తున్నారు. మేము ప్రజలకు సేవ చేయడానికి ఉన్నామండి, తూచా తప్పకుండా ప్రజలకు కానీ ఇప్పుడు ఎవరికైనా కానీ మేము మంచిగా సమాధానం చెప్పి ఎప్పుడూ కూడా ర్యాష్ కానీ అతను నాకు డబ్బు ఉందని డబ్బుతో కొనేస్తాను, డబ్బుతో అన్నీ అవో ప్రేమతో అవుతాయి. అతను డబ్బు ఉందని రౌడీజం చేస్తున్నాడు, రౌడీజం చేస్తున్నాడు. రౌడీజం అతను చేసి నేను చేశానంటారేంటండి? ఎవరైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. శ్రీనివాసరాజు అనే వ్యక్తి సర్పంచ్ ఎక్కడైనా దేంట్లో అయినా కమిషన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా ఒకటి నిరూపిస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మేము మొన్న ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు అనుకున్నామండి. చెయ్యొచ్చు, పితాని గారు ఆ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఈ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు చెప్పొచ్చు, మేమేం కాదన్నా. కాకపోతే ఆయన మేము చేసినవన్నీ తప్పని ఇక్కడ ఆధారాలతో ఉంటే ఎందుకు ఆయన అలా చెప్పాలండి? అబద్ధం నిజమవుతుందా? నిజం అబద్ధం అవుతుందా?
ఇప్పుడు వార్డు మెంబర్ గారు మాట్లాడారు, ఇంతమంది ఎంపీటీసీలు ఉన్నారు, ఆవిడ ఎంపీటీసీ గారు వచ్చారు, ఎవరినన్నా అడగండి, వీళ్ళందరూ బోర్డు సభ్యులు, ఎంపీటీసీలు ఇక్కడ కూర్చున్న వాళ్ళు నా గురించి, నా ప్రవర్తన గురించి, నా ప్రవర్తన చెడ్డగా ఉన్నా, నా మీద అభియోగం నిరూపించడైనా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా, అందులో ఏ డౌట్ లేదు. పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా, ఇది నిరూపించమనండి, రమ్మనండి, ముఖాముఖి చర్చకి రమ్మనండి. డెవలప్మెంట్ కావాలంటే మేమే చేసాము డెవలప్మెంట్, ఎంత డెవలప్మెంట్ చేసాము, ఎన్ని చేసామో ఏమైనా కాలితే కూడా ముఖాముఖి చెప్తాం. కానీ ఎవరు ప్రభుత్వం వాళ్ళు చేస్తారు, మేమేమే ఆతంకం పెట్టలేదు. పీతాన్న గారికి ఏమి మేము ఏమి చేయమని చెప్పలేదు, ప్రతిదీ సహకరిస్తామని చెప్పారు.